నమస్తే అండి, welcome to Sai Srinivas studies. ఈరోజు అయితే న్యూస్ ఏంటంటే ఇరవై తొమ్మిదిన మూడో విడత రైతు భరోసా, రైతులకు సంబంధించిన మూడో విడత ఈ నెల ఇరవై తొమ్మిదిన రెండు వేల రూపాయలు జమ కానుందండి. దానికి సంబంధించిన న్యూస్ అయితే ఈరోజు ఈనాడు అమరావతిలో వచ్చిందండి. ఒకసారి ఒకసారి చూద్దామండి. అన్నదాతల ఖాతాల్లో రెండేసి వేలు, అదే రోజున నివర్ తుఫాన్ బాధిత రైతులకు కూడా పెట్టుబడి రాయితీ, పర్యాటకులకు రీస్టార్ట్ ప్యాకేజీ, చింతలపూడి ఎత్తిపోతలకు నాబార్డు రుణం, రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయాలు వెల్లడించిన మంత్రి పేర్ని నాని. రాష్ట్ర ప్రభుత్వం మూడో విడత రైతు భరోసా కింద ఈ నెల ఇరవై తొమ్మిదిన రైతులు, కౌలు రైతుల ఖాతాల్లో రెండు వేల చొప్పున జమ చేయనుంది. నివర్ తుఫాను బాధితులకు పెట్టుబడి రాయితీని కూడా అదే రోజున అందజేయనుంది. సీఎం జగన్ అధ్యక్షతన శుక్రవారం సచివాలయంలో జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించిన న్యూస్ అనేది. తర్వాత వచ్చేసరికి మంత్రివర్గ సమావేశంలో మంత్రి పేర్ని నాని గారు విలేకరులకు ఈ విషయాన్ని వెల్లడించారండి. అయితే రైతు భరోసాకు సంబంధించిన ముఖ్యాంశాలు ఏంటంటే, ప్రభుత్వం రైతు భరోసా కింద ఇదివరకు ఒక్కో రైతు ఖాతాలో రెండు విడతల్లో పదకొండు వేల ఐదు వందల చొప్పున జమ చేసింది అయితే జమ చేసిందండి. ఇప్పుడు మూడో విడత మొత్తం వచ్చేసరికి పదిహేను వందల కోట్లు అందిస్తుందండి. దీనివల్ల యాభై పాయింట్ నాలుగు ఏడు లక్షల మందికి రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. నివర్ తుఫాన్ తుఫాన్లో పంట దెబ్బతిన్న పన్నెండు పాయింట్ సున్నా ఒకటి లక్షల ఎకరాలకు సంబంధించిన ఏడు వందల ఏడు వందల పద్దెనిమిది కోట్ల పెట్టుబడి రాయితీని కూడా ఈ నెల ఇరవై తొమ్మిదిన అందజేస్తుంది. దీంతో ఎనిమిది లక్షల ఐదు వేల నాలుగు వందల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందండి. గ్రామీణ మహిళలు, యువతి శిక్షణ శిక్షణ ఇచ్చేందుకు కడప జిల్లా పులివెందుల్లో ఈ ఎనభై మూడు వేల యాభై కోట్లతో స్టీల్ ప్లాంట్ రూరల్ మేనేజ్మెంట్ ఏర్పాటు ఈ నెల ఇరవై నాలుగున శంకుస్థాపన జరగనుందండి. అయితే సంక్షోభంలో ఉన్న పర్యాటక రంగాన్ని ఆదుకునేందుకు కూడా ఆదుకునేందుకు నూట యాభై నూట ఎనభై ఎనిమిది నూట తొంభై ఎనిమిది కోట్లు అండి. సరిగ్గా ఇది సరిగ్గా చాలా స్మాల్ అక్షరాలుగా ఉన్నాయి. నూట తొంభై ఎనిమిది కోట్లతో రీస్టార్ట్ ప్యాకేజీ హోటళ్ళు, ఫంక్షన్ హాల్స్, రెస్టారెంట్లు, సర్వీస్ ప్రొవైడర్లు వంటి వివిధ రంగాలకు చెందిన మొత్తం మూడు వేల తొమ్ మూడు వేల తొమ్మిది వందల మందికి లబ్ధి చేకూరుతుందండి. ఒక్కో యూనిట్కి యాభై వే యాభై వేల మంది నుంచి పదిహేను లక్షల వరకు రుణ సదుపాయం ఏర్ప కల్పిస్తుంది. పర్యాటక రంగాన్ని ఈ విధంగా ఆదుకుంటామని వెల్లడించారండి. అదే చింతలపూడి ఎత్తిపోతల పథకానికి నాబార్డు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి రుణం కూడా తెచ్చుకునేందుకు ఆమోదం తెలిపిందండి. వాటర్ షెడ్లు రెండు వందల కోట్లతో ఆరు జిల్లాల్లో వాటర్ షెడ్ల అభివృద్ధికి కూడా పెద్దిరెడ్డి గారు చెప్పారండి. అలాగే అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, ప్రకాశం, విశాఖపట్నం జిల్లాల్లో కూడా రెండు వందల కోట్లతో ఆధునిక పరినో పరిశోధనాత్మక విధానంలో వాటర్ షెడ్ల అభివృద్ధి చేయనున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర గారు రెడ్డి గారు వెల్లడించారండి. ఇందుకు సంబంధించిన ప్రాజెక్టును మంత్రిమండలి ఆమోదించినట్లు శుక్రవారం ఒక ప్రకటనలో ఆయన తెలిపారండి. ఇదండి అసలు ఇరవై తొమ్మిదిన మూడో విడత రైతు భరోసాకు సంబంధించి నిర్ణయాన్ని తీసుకున్నారండి. అయితే ఇదైతే న్యూస్ అండి ఈరోజుది. ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.